వాంగ్మయం యద్విభూతిర్ యద్భ్రూద్భంగాత్ కుసుమధలలుష కింకరో మేరుధన్వా యస్యాం నిత్యం నయనశతకే ఏకలక్ష్యో మహేంద్రః పద్మే తాసాం పరిణితిరసౌ భావలేశై స్వదీయై. ఇంకోటి ఉంటుంది, అది స్వామివారిని వక్షస్థలం మీద ఉన్నటువంటిది చూడు. మానాతీత ప్రథిత విభవా మంగళం మంగళానాం వక్ష పీఠిం మధు విజయనో భూషయంతిం స్వకాంత్యా ప్రత్యక్షాణశ్రమిక మహిమా ప్రార్థినీనాం ప్రజానాం శ్రేయోమూర్తిం శ్రియమశరణస్త్వాం శరణ్యాం ప్రపద్యే.
ఎనిమిదో రోజు సాయంత్రం అమ్మవారు మనకి కలికి అవతారంలో అశ్వాన్ని అధిరోహించి మనకు అందరికీ కూడా అమ్మవారు దర్శన భాగ్యాన్ని కలిగిస్తూ ఉన్నారు. అశ్వవాహనం మీద ఆ జగన్మాత దర్శనం కనుల పండుగ. అలాంటి అశ్వవాహనం మీద మనందరికీ కూడా దర్శనాన్ని ఇస్తుంది. రాజాది రాజుగా ఆ యొక్క అమ్మవారు దర్శనాన్ని ఇస్తూ ఉన్నారు. దివ్యమైన ఈ యొక్క కార్తీక బ్రహ్మోత్సవాలలో అమ్మవారు ఎనిమిదో రోజు సాయంత్రం ఈ యొక్క వాహనాన్ని అధిష్ఠించి మనందరికీ కూడా అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉన్నది అమ్మవారు. అమ్మవారి వెనక వైపు చూడండి, పూల జడను ధరించి అమ్మవారు మనకు దర్శనాన్ని ఇస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక రాణిలాగా మనకి దర్శనాన్ని ఇస్తుంది. స్వామి అయితే రాజులాగా దర్శనమిస్తారు. కానీ అమ్మవారు ఇక్కడ రాణిగా ఆ యొక్క అమ్మవారు దర్శనం ఇస్తూ ఉన్నారు. చూడండి, అమ్మవారి యొక్క దగ్గరగా చూపిస్తున్నాను. అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని చూడండి, అమ్మవారు ఎలా దర్శనమిస్తున్నారో. చక్కని ఒక ఝాన్సీ లక్ష్మీబాయి వంటి వారిని అమ్మవారిని చూసే వాళ్ళు ఈ యొక్క అలంకారాలు చేసుకున్నారా అన్నట్లుగా అనిపిస్తూ ఉన్నారు. అంత అమ్మవారు ఆభరణాలని అలంకరించుకుని ఆ చీరను ధరించి పాదాలను అశ్వవాహనం మీద అట్టిపెట్టి మనందరికీ కూడా దర్శనాన్ని ఇస్తూ ఉన్నారు. అశ్వవాహనం మీద జగన్మాత మనందరికీ కూడా ఈ విధంగా దర్శనమిస్తూ ఉన్నది. రాజాది రాజులు ఎలా అయితే ఉంటారో అలాగే రాణి ఎలా అయితే ఉంటుందో అలా అమ్మవారు దర్శనాన్ని ఇస్తూ ఉన్నారు. దర్శనం చేసుకోండి. ఈ విధంగా అమ్మవారి యొక్క ఈ అశ్వవాహన సేవ అనేది అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కలియుగ అంతంలో స్వామివారు కలికి రూపంలో మనకి దర్శనాన్ని ఇవ్వబోతున్నారు మరొక అవతారంగా. అలాగే స్వామివారు చెప్పినట్లుగా ఆ రూపం ఎలా ఉంటుంది అంటే కనుక ఈ విధంగా అశ్వవాహనం మీద మనకి కలికి రూపంలో మనకి దర్శనాన్ని ఇవ్వబోతున్నాడు ఈ యొక్క కలియుగ అంతంలో. అలాంటి అలంకారాన్ని ఆ యొక్క రూపాన్ని అమ్మవారు ధరించి అమ్మవారు ఏం చెప్తుంది అంటే కనుక స్వామి ఈ రూపంలో వస్తాడు అని చెప్పటానికే అమ్మవారు ఈ అలంకారాన్ని వేసుకుని మనకు దర్శనాన్ని ఇస్తుంది. అశ్వవాహనముపై అదిగదిగో అలమేల్మంగ అంటూ అన్నమాచార్యుల వారు అమ్మవారిని కీర్తిస్తూ అమ్మవారి గురించి చెప్తూ ఆయన చెప్తూ ఉంటారు. అదిగో అమ్మవారు యొక్క వాహనం మీద దర్శనం ఇస్తున్నారు, అదిగోండి వస్తున్నారు, చూడటానికి ఎలా ఉన్నారు అంటే కనుక స్వామివారు ఏ విధంగా అయితే కలికి అవతారంలో ఎలా అయితే ఉంటారో ఆ రూపంలోనే మనకు దర్శనం ఇస్తున్నారు అని చెప్తూ ఆయన సంకీర్తనలో చెప్తూ ఉంటారు. కాబట్టి అదిగో అదిగదిగో అలమేలుమంగ అంటారు. అదిగో అక్కడ ఉంది, అదిగదిగో అని చెప్తూ మనకి ఈ యొక్క సంకీర్తన అయితే మనకి అందించారు. అమ్మవారిని ఈ విధంగా అశ్వవాహనం మీద మనకు అందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలిగిస్తూ ఉన్నది. అశ్వవాహన సేవను మీరు అందరూ కూడా వీక్షిస్తూ ఉన్నారు. అమ్మవారిని చక్కని పూమాలికలతో ఈ యొక్క అశ్వవాహనం మీద మనందరికీ కూడా దర్శనాన్ని కలిగిస్తూ ఉన్నది అమ్మవారు.
ఈ విధంగా అశ్వవాహన సేవ అనేది పూర్తయి వాహన మండపానికి చేరుకోవటంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో 8వ రోజు సాయంత్రం జరిగిన అశ్వవాహన సేవను పూర్తి చేసుకుని అమ్మవారి యొక్క సేవలో పాల్గొన్నారు. మీరందరూ కూడా రేపు పంచమీ తీర్థంకు సంబంధించిన సార వీడియో వస్తుంది, తప్పకుండా చూసి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా అశ్వవాహనాన్ని పూర్తి చేసుకుని అమ్మవారికి కర్పూర దివ్యమంగళ నీరాజనాలతో ఈ యొక్క అశ్వవాహన సేవ అనేది పూర్తవుతుంది. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.